నమస్కారం అండి. ఈ వీడియోలో చూస్తున్న గేదె అమ్మకానికి రెడీగా ఉందండి. ఇది డెలివరీ అయ్యి 15 రోజులు అవుతుంది. దీనికి ఒక పెయ్యదూడ ఉందండి. పూటకి 4.5 పాలు అవుతుంది. ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది. మా వద్ద సంవత్సరం మొత్తం డెలివరీ అయిన గేదెలు, డెలివరీకి రెడీగా ఉండే గేదెలు చాలా తక్కువ రేటుకి లభిస్తాయండి. 85 నుండి 95 లోపు గేదెలు లభిస్తాయండి. పూటకి 4.5 నుంచి 5 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు మాత్రమే లభిస్తాయండి. విజయవాడ కంకిపాడు, అవనిగడ్డ, ఉయ్యూరు, గుడివాడ, పామర్రు, గుంటూరు, తెనాలి, రేపల్లె, మచిలీపట్నం, ఖమ్మం, నెల్లూరు, ఒంగోలు ఈ ప్రాంతం వారికి కావాలి అనుకుంటే ఈ కింద నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. ఈ వీడియోలో చూస్తున్న గేదె 88,000 చెప్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా చల్లపల్లికి మోపిదేవికి దగ్గరలోనండి. ఈ వీడియోలో దీని దూడను కూడా చూడొచ్చండి.